ఫ్రెండ్స్, ఇప్పుడైందని వార్త మరో ఘోర విషాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జమ్మూ కాశ్మీర్లో మరోసారి మేఘం కన్నెర్ర చేసింది. పరిస్థితి అక్కడ దారుణంగా ఉందని చెప్తున్నారు. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా కురిసిన భారీ వర్షానికి 10 మందికి పైగా మృతి చెందారు. రాంబన్ జిల్లాలో ఒకసారిగా క్లౌడ్ బరస్ట్ సంభవించగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మరో నలుగురు గల్లంతవగా వారి ఆచూకీ కోసం కూడా అధికారులు అయితే గాలిస్తున్నారు. ఇక రియాసీ జిల్లా మాహోర్లో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడడంతో ఒకే కుటుంబానికి చెందిన 7 ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. ఓ ఇంటిపై కొండ చర్యలు విరిగిపడడం వల్ల ఇలా జరిగినట్లయితే అధికారులు తెలిపారు. వరదల కారణంగా ఈ ప్రాంతంలోని ఇళ్లు కొట్టుకుపోగా పలు ఇళ్లు దెబ్బతిన్నట్లు పేర్కొన్నారు. శని ఆదివారాల్లో పూంచ్, కిష్త్వాడ్, అలాగే జమ్మూ, రాంబాన్, ఉదంపూర్లలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఒక పక్క తెలుగు రాష్ట్రాల్లోనే భారీ వర్షాలు కురుస్తూ ఉంటే ఇటుపక్క కొండ ప్రాంతాల్లో అయితే కనుక క్లౌడ్ బరస్టులు అయితే సంభవిస్తున్నాయి. అకస్మాత్తుగా సంభవిస్తున్న ఈ ప్రమాదాల వల్ల అయితే కనుక అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా పరిస్థితి అలాగే ఉంది. ఈ జిల్లాల్లో అయితే కనుక ఇక శని ఆదివారాలు అంటే ఈ రోజు రేపు కూడా మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు.